నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తా, చూడండి. వీళ్ళు నిజంగా శాంతి కామకులా? అసలు వీళ్ళని ఏమనాలి, ఏ పేర్లతో పిలవాలి? ఈ పైశాచిక రాక్షస ఉన్మాదాన్ని దానికి ఈక్వల్ టు పెట్టాలి అంటే ఏం పెట్టాలి అనేది మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇదంతా rajasthan లో ఓ మసీదు ముందు జరిగింది, ఓ హిందూ వ్యక్తి మీద జరిగింది. చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ విజువల్స్ చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
कर दे धीरे।
గుంపిగూరారు కదా పాపం, వీళ్ళనే శాంతి కామకులు అంటారు మనోళ్ళు. వీళ్ళు ఎంత శాంతి కామకులు అనేది నేను ఈ వీడియోలో క్లియర్ గా చెప్తా. ఎంత దుర్మార్గులు అనే విషయాన్ని కూడా చెప్తా. మానవత్వం లేని బండరాళ్ళు, రాళ్లతో పోల్చినా కూడా మళ్ళీ అది కూడా పవిత్రం అయిపోతాయి, అంతకంటే ఘోరమైన వాళ్ళు. రైట్, చూసారు కదా, ఇది rajasthan లో జరిగిన ఘోరం. మసీదు ముందు యాక్సిడెంట్ చేశాడంటూ హిందూ వ్యక్తిని అతి దారుణంగా కొట్టి చంపారు శాంతి మూకలుగా చెప్పుకునే వీళ్ళు. నిజంగా వీళ్ళని శాంతి మూకలని అనాల్సిన అవసరమే లేదు, బర్రాబ్బర్ చెప్తున్నా ఉన్మాదులు. ఇది rajasthan బిల్వారా జిల్లాలో జరిగింది. జహాజ్పూర్ లో శుక్రవారం సాయంత్రం చిన్న రోడ్డు ప్రమాదం జరిగింది. 25 ఏళ్ల వ్యక్తిని ఆ చిన్న రోడ్డు ప్రమాదం చేశాడనే కారణంతో కొట్టి చంపారు. టోక్ కంటోన్మెంట్ ప్రాంతం నుంచి నలుగురు యువకులు కారులో వస్తున్నారు. జహాజ్పూర్ ప్రాంతం దగ్గర ఒక మసీద్ దగ్గరికి వచ్చేసరికి షరీఫ్ అనే ఒక అతను తోపుడు బండి నడుపుకుంటూ వెళ్తున్నాడు. కారు ఢీకొట్టింది. ఆయనకి ఏం కాలే, షరీఫ్ కి ఏమి కాలే. వెంటనే ఆ కారులో ఉన్న నలుగురు యువకులు కిందికి దిగి వాళ్ళకు క్షమాపణ చెప్పారు. ఈ వీళ్ళంతా కూడా వాళ్ళ అక్క ఇంట్లో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరై వస్తున్నారు. వెంటనే ఎప్పుడైతే బండి తగిలిచ్చారో 25 ఏళ్ల డ్రైవింగ్ చేస్తున్న సీతారాం కీర్ అనే వ్యక్తిని అక్కడున్న వీళ్ళంతా ఆ గుంపు అతి దారుణంగా దాడి చేసి చంపేసింది. వాళ్ళు కిందికి దిగి చూసుకోలేదు, సారీ, ఏమన్నా డ్యామేజ్ అయితే నష్టపరిహారం ఇస్తాం, మనం చూసుకుందాం ప్లీజ్ అని బతిమిలాడుతున్నా కూడా వినకుండా డ్రైవింగ్ చేసిన సీతారాం కీర్ అనే వ్యక్తిని 20 మంది వ్యక్తులు దాడి చేసి కారులో నుంచి లాగి పడేసి రోడ్డు మీద దారుణంగా కొట్టి కొట్టి చంపారు. ఆయన కొడుతున్న ప్రతిసారి క్షమించండి క్షమించండి, నష్టపరిహారం ఇస్తాను, తప్పు జరిగింది అని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా విచక్షణారహితంగా దాడి చేశారు. సీతారాంకి తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే మిగిలిన వాళ్ళు అతన్ని ఎక్కించుకొని బైక్ పై హాస్పిటల్కి తీసుకొని వెళ్లారు. కానీ అప్పటికే అతను చనిపోయాడు అని వైద్యులు ప్రకటించారు. ఇది ఎంత దారుణమైన ఘటన. ఈ కేసులో 36 మందిపై హత్యా కేసు నమోదు చేశారు. 16 మంది దొరికిండ్రు, 20 మందిని గుర్తించాలి. ప్రధాన నిందితుడు చాంద్ మొహమ్మద్ కుమారుడు తోపుడు బండి యజమాని అయిన షరీఫ్ ని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఎవరిని అరెస్ట్ చేస్తే ఏంటి, పోయిన ప్రాణాలు వస్తాయా? ఇప్పుడు నేనేం కోరుకుంటున్నా అంటే ఈ 36 మందిని కూడా ఉరిదీయాలి, లేదా ఆ 36 మందిని కూడా అట్లే రాళ్లతో కొట్టి చంపాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. వీళ్ళలో ఉన్మాదం నశించాలి అంటే ఆ ఉన్మాదాన్ని వాళ్ళకి పరిచయం చేయాలి. క్షమాపణ అడుగుతున్నా కూడా దయా దా ఏవి లేకుండా అంత దారుణంగా ఒక మనిషిని ఎలా కొట్టి చంపుతున్నారు అంటే వాళ్ళ ఉన్మాదాన్ని ఎలా పెంచి పోషిస్తున్నారు. ఇలాంటి ఉన్మాదులను జైల్లో ఉంచో, లేకపోతే వీళ్లకు ఐసిస్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు పెద్ద ఎత్తున ఫండ్ చేస్తే మళ్ళీ జైల్లో నుంచి బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఆకృత్యాలు చేస్తున్నారు. ప్లీజ్ మన చట్టాలను మార్చండి. ఇలాంటి వాళ్లకు భూమి మీద బ్రతికే హక్కు లేదు. అమ్మో మనం ఉన్మాదం చేస్తే ఆ ఉన్మాదం మనల్ని బలి తీసుకుంటుంది అని భయపెట్టాలి. వీళ్ళను కూడా అట్నే రోడ్డు మీద కొట్టి కొట్టి చంపాలి, లేదా ఉరికొంబం ఎక్కించాలి. అప్పుడే చనిపోయిన అబ్బాయి ఆత్మకు శాంతి చేకూరుతుంది. చాలా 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 భయం బాధగా ఉంటది ఇలాంటి వార్తలు విన్నప్పుడు. అరే ఓ ఆడపిల్లను అన్యాయంగా లవ్ జిహాద్ పేరుతోటి మతం మార్చి చంపి సూట్ కేసులో పెట్టినోడు ఈ రోజు దర్జాగా ఇంకా బెయిల్ తీసుకొని బయట తిరుగుతాడు. తగిలిచ్చాము, క్షమాపణ చెప్పండి, నష్టపరిహారం ఇస్తామంటే కొట్టి చంపుతున్నారు. ఏంటిది? ఇది భారతదేశమా లేకపోతే ఏ ముస్లిం కంట్రీనో? షరియా చట్టాలు అమలవుతున్నాయా? ఇక్కడ భారతదేశంలోని రాజ్యాంగ చట్టాలు అమలవుతున్నాయా? నిజంగా రాజ్యాంగ చట్టాల ప్రకారం అమలైతే ఇలాంటి ఉన్మాదులు ఈ దేశంలో ఎందుకు పెరిగిపోతున్నారు? ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి వాళ్ళని శాంతకామకులు అని భాయి భాయి అని చేతులు కలుపుకొని కౌగులించుకొని బ్రతికేద్దామా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే are voice కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో are voice ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.